భారత పురుషుల హాకీ జట్టు మరోసారి తన సత్తా చాటుకుంది. బీహార్లోని రాజ్గిర్లో జరిగిన ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో డిఫెండింగ్ ఛాంపియన్ సౌత్ కొరియాను నాలుగు ఒకటి తేడాతో చిత్తు చేసి కప్పును ఎగరేసుకుపోయింది. ఈ అద్భుత విజయంపై దేశమంతా సంబరాల్లో మునిగిపోయింది. భారత జట్టు అసాధారణ ఆట తీరుపై ప్రధాని నరేంద్ర మోదీ హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఎక్స్ లో పోస్ట్ చేస్తూ మన హాకీ జట్టు సాధించిన ఈ అద్భుత విజయం దేశానికి గర్వకారణం. డిఫెండింగ్ ఛాంపియన్ సౌత్ కొరియాను ఓడించడం ఈ విజయాన్ని మరింత ప్రత్యేకం చేస్తుంది అన్నారు. అలాగే భారత క్రికెట్ జట్టు ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ వెల్డన్ బాయ్స్ అద్భుతం అంటూ సోషల్ మీడియాలో అభినందించారు. కేంద్ర క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ కూడా జట్టు విజయాన్ని శుభాకాంక్షలతో కీర్తించారు. ఈ విజయం కేవలం ఆసియా కప్ టైటిల్ నే కాదు, రెండు వేల ఇరవై ఆరు హాకీ వరల్డ్ కప్ నేరుగా అర్హత సాధించే అవకాశం కూడా కల్పించింది. భారత్ చివరిసారిగా రెండు వేల పదిహేడులో ఢాకాలో ఆసియా కప్ గెలుచుకుంది. దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత మరోసారి ట్రోఫీని సొంతం చేసుకోవటం చారిత్రాత్మక ఘట్టంగా నిలిచింది. హాకీ ఇండియా ఈ సందర్భంగా జట్టు సభ్యుల కోసం బహుమతులను ప్రకటించింది. ప్రతి ఆటగాడికి మూడు లక్షల రూపాయలు, సహాయక సిబ్బందికి ఒకటి పాయింట్ ఐదు లక్షలు అందజేస్తున్నట్లు తెలిపింది. ఈ ప్రోత్సాహం భవిష్యత్తు టోర్నమెంట్లో జట్టుకు మరింత ఉత్సాహాన్ని నింపనుంది. మొత్తంగా ఆసియా కప్ విజయంతో భారత హాకీకి కొత్త ఊపునిచ్చింది. అభిమానుల్లో హాకీపై ఆసక్తి పెరిగింది. రెండు వేల ఇరవై ఆరు వరల్డ్ కప్ లో కూడా ఇదే ఆత్మవిశ్వాసంతో ఆడితే భారత్ మరోసారి ప్రపంచాన్ని తన వైపు తిప్పుకుంటుందనే నమ్మకం వ్యక్తమవుతోంది.